Hi friends, welcome to my channel Karthik telugu news. Friends, ఇవాళ కళాశాలలకు బంద్ ప్రకటిస్తూ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో బోధన రుసుములు అంటే ట్యూషన్ ఫీజులను వెంటనే చెల్లించాలని ప్రైవేట్ డిగ్రీ కాలేజీల యాజమాన్యాల సంఘం డిమాండ్ చేసింది. లేని పక్షంలో ఈ నెల 22 నుంచి కళాశాలలు మూసివేస్తామని హెచ్చరించింది. రుసుములు విడుదల చేయకపోవడంతో సమస్యలు వస్తున్నాయని సంఘం వెల్లడించింది. ఈ మేరకు ఉన్నత విద్యామండలి చైర్మన్కు వినతి పత్రం సమర్పించారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన రుసుములు చెల్లించకపోతే కాలేజీలు నడపలేమని ఆవేదన వ్యక్తం చేశారు. చాలాసార్లు ప్రభుత్వానికి అధికారులకు విజ్ఞప్తి చేసినా ఫలితం లేదన్నారు. ఇక అలాగే యూనివర్సిటీల్లో ఫీజులు కట్టకపోతే పనులు జరగడం లేదని ప్రైవేట్ డిగ్రీ కాలేజీల యాజమాన్యాల సంఘం నేతలు చెబుతున్నారు. ఇక అలాగే ప్రభుత్వం మాత్రం విద్యార్థుల రుసుములు విడుదల చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేకపోతున్నామని, కనీస అవసరాలు కూడా తీర్చలేకపోతున్నామన్నారు. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే అక్టోబర్ మొదటి వారంలో నిరవధిక సమ్మె చేస్తామని కూడా హెచ్చరించారు. ఈ మేరకు నిరవధిక సమ్మెలోకి వెళ్లేలా కార్యాచరణ రూపొందించినట్లు చెప్పారు. ప్రభుత్వం రుసుములు చెల్లించాలని కాలేజీల్లో చదివే విద్యార్థుల ద్వారా వినతులు పంపిస్తామన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి నిధులు విడుదల చేయాలని వారు కోరారు. ఇటీవల తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. ఇక దీంతో గత వారం యాజమాన్యాలు కాలేజీలను మూసివేయాలని నిర్ణయించారు. ఇంతలో ప్రభుత్వం వారితో చర్చించడంతో సమస్య పరిష్కారం అయ్యింది. వెంటనే బంద్ను కూడా ఉపసంహరించుకున్నారు. మరి ఏపీ ప్రభుత్వం ఈ ఫీజుల అంశాన్ని ఎలా డీల్ చేస్తుందన్నది చూడాలి. సో ఫ్రెండ్స్, ఇది అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్ కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.